ఆస్ట్రేలియా దేశంలో సన్డ్యూ అనేటువంటి ఒక మొక్క ఉంటుంది. ఈ సన్డ్యూ అనేటువంటి మొక్క చాలా అందంగా ఉంటుంది. ఎరుపు రంగు, గులాబీ రంగు, తెలుపు రంగు మిళితమై చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దాని ఆకులకి చిన్న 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 వెంట్రుకలు లాంటి పదార్థాలు అది కలిగి, ఆ వెంట్రుకల మీద ఇప్పుడే మంచు పడిందా అనేటువంటి మంచు తెరలు, మంచు రేణువులు పడినట్లుగా అందంగా ఉంటాయి. ఎక్కువగా ఆకర్షితమయ్యేటువంటి కీటకాలు కొన్ని ఉంటాయి. భలే అందంగా ఉంది, బాగుంది, దాని మీద కూర్చుంటే బాగుంటుందని చెప్పేసి వెళ్ళి ఆకు మీద కూర్చుంటుంది. కూర్చున్నా కానీ దానికి తెలుస్తుంది, దాని కాళ్ళు లాక్కుంటుంటే మనం ఎలుకల కోసం స్టిక్కీ ప్యాడ్ పెట్టినప్పుడు దాని మీద ఎలా గతుక్కుపోతే అలా గతుక్కుపోతుంది. ఎందుకంటే అక్కడ ఉంది మంచు రేణువులు కాదు, ఒక జిగురు లాంటి పదార్థం దాన్ని బంధించి వేస్తుంది. ఇప్పుడు దీనిలో నుంచి విడిపించుకుందామని శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉండగా అది గింజుకుంటున్నప్పుడు ఆ వైబ్రేషన్కి ఆ ఆకు ఏమవుద్దంటే ఇలా ముడుచుకుపోద్ది, అందులో ఈ కీటకం ఇరుక్కుపోద్ది, ఇంకా అది బయటకు రావడానికి వీల్లేదు. కాబట్టి ఆ కీటకాన్ని అరాయించుకొని దానికి కావలసిన బలాన్ని పొందుకుంటుంది ఆ చెట్టు. ప్రియులారా, ఎంత అందంగా కనబడిందంటే దాని మీద కూర్చొని కాసేపు ఎంజాయ్ చేద్దాం అనుకుంది, కానీ తన ప్రాణాన్ని అది పోగొట్టుకుంది. శోధన కూడా అలాగే ఉంటుంది మన జీవితంలో. పాపం చేయటానికి మన ముందు అవకాశం దొరికినప్పుడు అది ఎటువంటి రకమైన పాపమన్నా కానివ్వండి, దాన్ని చేయటానికి అవకాశం దొరికినప్పుడు అది చాలా సుందరంగా మనకు కనిపిస్తుంది. కానీ దాని పర్యవసానాలు చాలా భయంకరంగా ఉంటాయి.